Ramtalk తిరిగి స్వాగతం. వక్ఫ్ సవరణ బిల్లుపై జరుగుతున్నంత చర్చ దేశంలో ఇంతవరకు ఏ బిల్లు మీద కూడా జరగలేదేమో. ఒక్క ఈమెయిల్లోనే ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల సజెషన్స్ వచ్చినాయి. అసలు అవన్నీ చూడటం ఎంత కష్టమైన పని ఆలోచించండి. అందుకోసమే ఆ నిషికాంత్ దూబే అసలు దీంట్లో ఏదో కుట్ర కోణం ఉంది, ఒకసారి పరిశీలించండి అని చెప్పి దర్యాప్తు చేయమని చెప్పి లెటర్ కూడా రాయటం జరిగింది. సరే, అది ఎట్లా ఉన్నా కూడా నా అభిప్రాయం ఏంటంటే దీన్ని రెండుగా విభజించుకోవాలి. ఒకటి, ఈ చర్చలో అసలు వక్ఫ్ బిల్ అనేది అసలు ఎందుకు ఉండాలి, నాకు కూడా ఉన్నటువంటి డౌట్ ఇది. మనది సెక్యులర్ రాజ్యం అని చెప్తూ ఇస్లామిక్ రాజ్యాల్లో ఉండే వక్ఫ్ చట్టాల్ని భారత్లో ఎందుకు అమలు చేయాలి? విశేషం ఏంటంటే ఈవెన్ ఇస్లామిక్ రాజ్యాల్లో కొన్నిట్లు లేదు అసలు చట్టం. చూసుకోండి, Egypt, Sudan, Iraq, Turkey, Libya, ఇంకా ఇటువంటి ఎన్నో ఉన్నాయండి. తర్వాత సిరియా, టునీషియా, జోర్డాన్, ఇక్కడెక్కడ వక్ఫ్ చట్టాలు లేవు. సరే, మిగతా చోట్ల ఉన్నాయనుకున్నా కూడా అసలు భారత్లో ఎందుకు ఉండాలనేది నా పాయింట్. ఎందుకంటే మీరు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాడు మన పరిపాలించాడు, వాళ్ళ క్రిస్టియన్ మిషనరీస్ ఎన్నో ఉన్నాయి, వాళ్ళ స్కూల్సు, హాస్పిటల్సు విపరీతంగా ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు భారత్లో, వాటికి ప్రత్యేక చట్టం లేదు, భారతీయ చట్టాలకు లోబడే ఉన్నాయి. అవి కూడా ట్రస్టుల కింద రి రిజిస్టర్ అయితే ఆ ట్రస్టులు దీని కిందనే ఉంటాయి అవి. అట్లానే మీరు మెజారిటీ హిందువులు, వాళ్ళకి అసలు ఏ చట్టము లేదు, ఏదో ప్రభుత్వం కిందనే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అవి వీళ్ళ ప్రైవేట్ ఆస్తులు కాదు, అవి వాళ్ళ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు. ఏదన్నా ఎక్కడన్నా ఉన్నా కూడా ప్రైవేటు మామూలు భారతీయ చట్టాల కిందనే ఉంటాయి. మరి ఎందుకు ఒక ప్రత్యేక మతానికి ప్రత్యేక చట్టం ఉండాలి? నాకు ఇది మనసులో తొలుస్తున్నటువంటి ప్రశ్న. దీన్ని అడిగితే అసలు అదేదో మనమేదో మతవాదిలాగా, లేకపోతే వీళ్ళందరికీ ఇస్లామో ఫోబియో ఉందని చెప్పి మాట్లాడేటువంటి అందమైన పదాలు తగిలించి మాట్లాడే వాళ్ళ సంఖ్య భారత్లో చాలా ఎక్కువ. సో కాల్డ్ అభ్యుదయవాదులు, ఉదారవాదులు. అసలు ఇదేం అభ్యుదయవాదం నాకు అర్థం కాదు. ఒకసారి మనం మతం పేరుతో దేశాన్ని రెండుగా విడగొట్టుకున్నాం, ఇప్పుడు మూడుగా విడగొట్టుకున్నాం అనుకోండి. ఆ మతం పేరుతోటి విడిపోయినటువంటి దేశం, ఆ మత గుర్తింపు అనేది మంచిది కాదు అనేటువంటిది ఆ వివక్ష ఉండటం వల్లనే, ఆ ప్రత్యేక రిఫరెన్స్ తీసుకోవటం వల్ల ఇది జరిగిందనేటువంటిది మర్చిపోయామా?
అసలు బీజాలు బీజ విభజనకు కారణం ఏంటి? సపరేట్ ఎలక్టరేట్స్ ముస్లిమ్స్కి ఉండాలని చెప్పి డిమాండ్ని బ్రిటిష్ తీసుకురావటం, దానికి కాంగ్రెస్ ఆమోదించటం. పంతొమ్మిది వందల ఇరవైలో జరిగింది ఇది కాంగ్రెస్ ఆమోదం. అటువంటిది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మనం ఎక్కడ గుణపాఠం నేర్చుకుంటున్నామో నాకైతే అర్థం కావట్లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక చట్టం తీసుకొచ్చాం, దాన్ని రీప్లేస్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరో చట్టం తీసుకొచ్చాం. అసలు ఈ చట్టం ఎందుకు ఉండాలనేది మామూలు ట్రస్టీల కింద ఎక్కడికెక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు, దానికేం ఇబ్బంది లేదు కదా. భారతీయ చట్టాలు మిగతా మతాలు భారతీయ చట్టాలను గౌరవించి వాటి కింద పనిచేస్తున్నప్పుడు ముస్లిం చట్టం పేరుతోటి సపరేట్గా ముస్లిం ఆస్తుల పరిరక్షణ చట్టం ఎందుకు ఉండాలి? ఇది నాకున్నటువంటి అర్థం కావట్లేదు నాకు. ఇదే కాదండి, right to education act, minorities separate అనేటువంటిది ఏంటి? వాళ్ళ పర్యవేక్షణ లేదంటామేంటి? నాకేం అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం? సెక్యులర్ దేశం అనే ఎందుకు పేరు చెప్పుకొని ఇటువంటి పనులను చేస్తాం? సివిల్ కోడ్స్ సపరేట్గా ఉండటం మతాలకి మతాలకు సపరేట్గా ఉండటం ఏంటి? ఇదే వ్యక్తులు అమెరికా వెళ్ళారనుకో, ఇదే వ్యక్తులు యూరోప్ వెళ్ళారనుకో, కామన్ చట్టం ఉంటుంది, ఆ చట్టాన్ని గౌరవిస్తూ అక్కడ ఉన్నటువంటియే పాటిస్తారు. భారత్కు వచ్చేటప్పటికి మాత్రం ఎక్కడ లేని ప్రత్యేకత గుర్తుకొస్తుంది ప్రతి వాళ్ళకి కూడా. అసలు ఎందుకు ఉండాలండి ఈ చైతన్యం రావాలా ప్రజల్లో? నిజం నిష్ఠూరంగా ఉంటుంది. నాకేంటి, నాకు అన్ని నేను చెప్పాను మొదట్లో, ఎప్పటి నుంచి చెప్తున్నాను, నేను నాన్ రిలీజియస్ పర్సన్ని. కాకపోతే నేను కోరుకున్నది ఒకటే, ఇంకొకసారి ఒకసారి దేశం విభజన జరిగింది మతం పేరుతోటి, ఇంకొకసారి ఈ మత గుర్తింపులు పోవాలి, అన్ని చట్టాలు అందరి పౌరులకి ఒకేలాగా ఉండాలి తప్పితే వాళ్ళకొక చట్టం వీళ్ళకొక చట్టం అనేటువంటి భావన అనేది తీసుకురావటమే దేశ సమగ్రతకి అత్యంత ప్రమాదకరమని నేను నమ్ముతున్నా. ఇదండి మొదటిది. నా దృష్టిలో అయితే అయితే భారత ప్రభుత్వం ఇవాళ ఆ పని చేస్తుందని నేను అనుకున్న ధైర్యం లేదు, తీసేసే ధైర్యం లేదు. కాకపోతే నా వ్యక్తిగత అభిప్రాయం అది. సరే, ఇప్పుడు రెండో దానికి వద్దాం. భారత ప్రభుత్వం ఏం తీసుకొచ్చింది ఇరవై ఇరవై నాలుగులో? కొన్ని సవరణలు తీసుకొచ్చింది. ఒక్కటే గుర్తండి, రెండు వేల పదమూడులో కొన్ని సవరణలు యూపీఏ ప్రభుత్వం దిగిపోతా దిగిపోతా తీసుకొచ్చింది రెండు వేల పదమూడులో ఎన్నికలకు ముందు ఒక ఐదారు నెలల ముందు. ఆ సవరణలు ఏంటి? అసలు వక్ఫ్ చట్టాన్ని అసలు ఇంకా పెంచి పోషించింది, అది అధికారాలు పెంచేసింది. ఇవాళ ఇరవై ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి సవరణలు ఏంటి? ఆ వక్ఫ్ చట్టాన్ని కూడా భారతీయ చట్టాలకి దగ్గరగా తీసుకొస్తుంది.
భారతీయ చట్టాలకి పూర్తిగా దాని భారతీయ చట్టాల కిందే అది సప ఇది లేదు, సపరేట్గా ఉంచినా కట్ అట్లీస్ట్ దానికి దగ్గర చేర్చడానికి ప్రయత్నం చేస్తుంది. సింపుల్ పాయింట్ ఇదండి. రెండు వేల ఇరవై నాలుగు సవరణలు దీన్ని ఎందుకు వ్యతిరేకించాలండి? ఎవరైతే మాత్రం అసలు ఎందుకు వ్యతిరేకతలు వస్తున్నాయి అనేది, ఎందుకు ఇంత చర్చ జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుందా? ఎన్నెన్ని వివాదాలు ఉంటున్నాయి అర్థమవుతుందా? ఉదాహరణ కేరళలోనండి ఒకటి చెప్తాను. మునంబం ఎర్నాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆస్తులు అవి క్రిస్టియన్ మిషనరీస్ ఆస్తులు. వాటిని వక్ఫ్ బోర్డు ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని డిక్లేర్ చేసింది. ఒకసారి వాళ్ళు డిక్లేర్ చేస్తే క్వశ్చన్ చేయడానికి ఏం లేదు. సో అది ఇప్పుడు ఇవాళ ఈ ఇరవై ఇరవై నాలుగు సవరణలు వస్తే స్వాగతిస్తుంది ఎవరో తెలుసా? సిరో మలబార్ చర్చ్ కేరళ, అట్లానే కేరళ క్యాథలిక్ బిషప్ కౌన్సిల్. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు పోయినాయి. వాళ్ళ ఆస్తులు కూడా ఏంటి, ఇది వక్ఫ్ అని డిక్లేర్ చేశారు వీళ్ళు, అంతే, ఇంకా వాళ్ళకి అధికారం ఉండదు, వీళ్ళకే అధికారం ఉంటుంది. ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళు ఇప్పుడు ఇది రావాలని కోరుకుంటున్నారు, వస్తే తిరిగి మళ్ళీ కోర్టుకు వెళ్దామని చూస్తున్నారు, వాళ్ళ ఆస్తులు వాళ్ళు దక్కించుకుందామని చూస్తున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుందండి? Once a Waqf property always a Waqf property, ఇది వాళ్ళ సూత్రం. ఇది ఎక్కడ ఉండదండి. అది ప్రభుత్వానికి ఉంటుంది అధికారం, ఇంకెవరికి ఉండదు. కానీ ఇదేదో ఎప్పుడో మా ఎప్పుడుదో మా ఆస్తులు కాబట్టి ఇప్పుడు కూడా మాకు ఆస్తులు కావాలని అడుగుతున్నారు. ఇది ప్రతి వాళ్ళకి కంటగింపు అయిపోతుంది, సామాన్య ప్రజలకు కంప. ఎందుకంటే అక్కడ మునంబంలో ఎన్ని ఎన్ని చోట్లండి సివిల్ వాళ్ళు ఎన్నో ప్రాపర్టీస్, దాదాపు చాలా ప్రాపర్టీస్ అండి అవన్నీ. నాలుగు వందల నాలుగు ఎకరాలు రెండు వందల నలభై మందికి ఎప్పుడో టైటిల్స్ ఇచ్చినటువంటి అమ్మేసింది ఫరూక్ కాలేజీ. మళ్ళీ ఇవాళ వచ్చి వక్ఫ్ మాది వక్ఫ్ ప్రాపర్టీ అని క్లెయిమ్ చేస్తున్నారు. అక్క సరేనండి, అసలు అనుకుందాం ఆ once a Waqf always Waqf ఆ సూత్రం కూడా కాదండి, ఇంకొకటి ఉంది. తిరుచెందురై తిరుచిరాపల్లి దగ్గర పదిహేను వందల సంవత్సరాల దేవాలయం ఉంది ఆ గ్రామంలో, కానీ అది మాదేనని చెప్పి క్లెయిమ్ చేస్తారు. చూడండి అసలు ఎట్లా ఉందండి, మాట్లాడటానికి ఎవరికి లేదు అధికారం. ఒకసారి వక్ఫ్ డిక్లేర్ చేస్తే సివిల్ కోర్టుకి అధికారం లేదు. అట్లనే Surat municipal corporation Waqf property అని చెప్పారు వాళ్ళు. సూరత్లో శివశక్తి సొసైటీ వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్తున్నారు. అక్కడ దాకండి కృష్ణుడి బెట్ ద్వారక మునిగిపోయిందని చెప్తాం కదా, ద్వీపాలు బెట్ ద్వారక, ఆ బెట్ ద్వారకాలో రెండు ద్వీపాలు మావేనని చెప్పి వక్ఫ్ ప్రాపర్టీ క్లెయిమ్ చేసింది.
ఢిల్లీలో ఇంకో గమ్మత్ జరిగింది. నూట ఇరవై మూడు ప్రాపర్టీసు మీకు దాన్ని అంత హుష్కాకీలాగా ఎందుకు చేయాలి? జస్ట్ ఎన్నికల ముందండి, రెండు వేల పద్నాలుగు మార్చి రెండవ తేదీ, జాగ్రత్తగా వినండి, దిగిపోబోతున్నారు ఎన్నికలకి. జస్ట్ ఇంకొక రెండు మూడు రోజులు ఎన్నికలకి వెళ్తా ఉంది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేసిందేమో. ఏది యూపీఏ ప్రభుత్వం ఢిల్లీలో నూట ఇరవై మూడు ప్రాపర్టీలు ఆ వక్ఫ్ బోర్డుకి దారాదత్తం చేసింది. సరే, తర్వాత కోర్టుకు వెళ్ళారు, ఆపేశారు. ఇప్పుడు ఇరవై ఇరవై మూడులో మొత్తం మీద వాటిని వెనక్కి తీసుకుంది ప్రభుత్వం, అది వేరే విషయం. చూడండి ఎలా ఎలా జరుగుతాయో చూస్తా ఉండండి. అక్కడ దాకా నిన్నటికి నిన్న రాణి ఝాన్సీ భాయ్ విగ్రహం పెడితే అదో పెద్ద ఇష్యూ చేశారు. ప్రభుత్వ ప్రాపర్టీలో పెడితే కాదు మా వక్ఫ్ ప్రాపర్టీ అంటారు. అంటే ఇవి ఒక అసలు ఎప్పుడైతే నీకు వాళ్ళకి విస్తృత అధికారం ఒక చట్ట ప్రకారంగా ఇవ్వటం జరిగిందో ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఎందుకు ఉండాలంటున్నాను? భారత్ భారతీయ చట్టాలు రెవెన్యూ చట్టాలకు లోబడే ఏదైనా ఉండాలి. అది క్రిస్టియన్ మిషనరీ అయినా, హిందూ ఎండోమెంట్స్ అయినా, ముస్లిం వక్ఫ్ వక్ఫ్ ప్రాపర్టీ అయినా ఏదైనా సరే దానికి లోబడే ఉండాలి కదా. అసలు ఈ ఈ డిస్టి ఈ డిస్క్రిమినేషన్ ఏంటో అర్థం కావట్లేదు ఇవాళ తెలుసా. అందుకనే ఎవరెవరు మాట్లాడుతున్నారు, ఈవెన్ షియా ముస్లిమ్స్ మాట్లాడుతున్నారు, బోరా ముస్లిమ్స్ మాట్లాడుతున్నారు, అగాఖానీలు మాట్లాడుతున్నారు, పఠాన్లు మాట్లాడుతున్నారు, అహ్మదీలు మాట్లాడుతున్నారు, ఈ పస్మండా ముస్లిమ్స్ మాట్లాడుతున్నారు. ఏమని తెలుసా? ఇరవై ఇరవై నాలుగు సవరణలు కావాలి, మాకు సపరేట్ బోర్డులు కావాలి, పారదర్శకత ఉండాలి పనిలో అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుతున్నారండి. ఎందుకు మాట్లాడరండి? నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను ఇక్కడ, మీరు ఆన్సర్ చెప్పండి. ట్రిబ్యునల్ తీర్పును క్వశ్చన్ చేసే అధికారం భారతీయ కోర్టులకు లేదా? ఇదేమి చట్టం నాకు అర్థం కాదు. దీనికి సవరణ చేయాలా వద్దా? ట్రిబ్యునల్ తీర్పు ఫైనలా? వాళ్ళు ఏం తీర్పిస్తే అదే ఫైనలా? హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళే అధికారం లేదా? అసలు అన్ని రకాల ఇంక్లూజివ్గా ఉండొద్దా బోర్డు అనేది? అన్ని రకాల ముస్లిం వర్గాలకి ప్రాతినిధ్యం ఉండాలా వద్దా? ఇందాక నేను చెప్పిన వాళ్ళందరికీ అక్కడ దాకా ఎందుకండి జెండర్ డిస్క్రిమినేషన్ ఏంటంటే మహిళలకు ప్రాతినిధ్యం ఎక్కడుందండి? మహిళలకు కనీసం ఇప్పుడు సవరణలో మహిళలకు ప్రాతినిధ్యం ఇస్తారు, ఉండాలా వద్దా? ఆస్తులు మిస్మేనేజ్మెంట్ చేసినా, ఫండ్స్ మిస్అప్రోప్రియేట్ చేసినా, కరప్షన్ అవినీతి జరుగుతున్నా సరైన రెగ్యులేటరీ మెకానిజం ఏదండి దాన్ని చేయటానికి? ఇన్ని కోట్ల ఆస్తులున్నాయే సామాన్య ముస్లింలకి, మరి ఆసుపత్రులు స్కూళ్ళు ఎన్ని కట్టించండి కట్టించవచ్చండి? క్రిస్టియన్ మిషనరీస్ చూడండి ఎన్ని హాస్పిటల్స్ ఎన్ని స్కూల్స్ ఉన్నాయో, మీ దగ్గర ఎన్ని ఉన్నాయి? వాళ్ళకంటే మీ దగ్గర ఆస్తులు ఎక్కువ ఉన్నాయి.
మరి వీటిని ప్రశ్నించొద్దా? వీటిని సరిగ్గా పనిచేసే పద్ధతుల్లో సంస్కరణలు తీసుకొచ్చి పని చేయించొద్దా లేదా? ఇది నా ప్రశ్న. అసలు దీనికోసమే ఈ బిల్లు తీసుకొచ్చారండి. ఆగస్టు ఎనిమిదో తేదీ తీసుకొచ్చారు. తొమ్మిదో తేదీ అందరూ అనుకున్నారు ఏదో బుల్డోజ్గా పాస్ చేస్తారని, చేయలా. జేపీసీకి రిఫర్ చేశారు. తొమ్మిదో తేదీకి జేపీసీని వేశారు. ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులతోటి జేపీసీ ఇదైంది. అందుట్లో ఎవరైతే మీరు అత్యంతగా గట్టిగా వ్యతిరేకిస్తున్నారు ఈ సవరణ అనుకున్న వాళ్ళకు కూడా చోటు ఇచ్చారండి. ఓవైసీ లాంటి వాళ్ళకు కూడా దాంట్లో చోటు ఉంది. ఆ ఇమ్రాన్ మసూదా ఎవరో ఉన్నారు కాంగ్రెస్లో, ఆయన పెద్ద అదివరకు చాలా కాంట్రవర్షియల్ పర్సన్, ఆయనకు చోటు ఇచ్చారు. సో కాబట్టి అందరినీ అందరినీ పిలిచి కూర్చోబెట్టి ఎన్ని సెంటర్స్కి వెళ్తున్నారు. బాంబే వెళ్ళారు, చాలా చోట్లకి వెళ్ళారు. ఇప్పుడు నిన్న రెండు రోజుల క్రితం హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో కూడా రకరకాల నలభై ఆర్గనైజేషన్స్ దానికి రిప్రజెంటేషన్స్ ఇచ్చినాయి. పర్రు ఉంటాయి, అగనిస్ట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి దాంతో. ఇవాళ అందుకని దాని వాళ్ళు అమిత్ షా నిన్న ప్రకటించాడు, వచ్చే పార్లమెంట్ సెషన్లో శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును ఆమోదిస్తామని చెప్పి ప్రకటించాడు. అంటే అది ఒరిజినల్గా జేపీసీ కాన్స్టిట్యూషన్ ఎట్లా ఉందంటే వచ్చే పార్లమెంటు సమావేశాల మొదటి వారం చివరి రోజు ఈ నివేదికను సమర్పించాలని ఉంది. అయితే ఇక్కడ సమస్యల్లో ఒక్కటే, మరి ఆయన చెప్తున్నాడు ఆమోదిస్తారని, మరి ఎన్డీఏ మిత్రపక్షాలు దీన్ని ఆమోదిస్తాయా వ్యతిరేకిస్తాయా? వ్యతిరేకిస్తే పార్లమెంట్లో పాస్ చేయటం అంత తేలికేం కాదు. ముఖ్యంగా జనతాదళ్ you, LJP Chirag Paswan, ఆంధ్రాలో తెలుగుదేశం, వీళ్ళు వక్ఫ్ సవరణలు ఆమోదిస్తారా వ్యతిరేకిస్తారా? ఇదే అందరిలో ఉన్న ఉత్కంఠత. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.